భక్తి అంటే భగవంతుని పట్ల గాఢమైన ప్రేమ, విశ్వాసము మరియు అర్పణభావము కలిగి ఉండడము. ఇది మానవ హృదయంలో ప్రబలంగా ఉద్భవించేటువంటి ఒక పవిత్రమైన భావన. భగవంతుని పట్ల అనురాగాన్ని, శ్రద్ధను, కృతజ్ఞతను వ్యక్తపరచడమే భక్తి. భక్తి అనేది ఆధ్యాత్మిక జీవితంలో ఒక ముఖ్యమైన దశ. అందులో భక్తుడు తన మనసు, బుద్ధి మరియు శరీరాన్ని భగవంతునికి అర్పించాలి. భక్తి ద్వారా మనిషి భగవంతునితో నేరుగా సంబంధమును కలిగి ఉంటాడు. ఈ సంబంధము భక్తునికి ఆశ్రయము, శాంతి, ఆనందమును కలుగచేస్తాయి. భక్తి అనేది కేవలము పూజలు, వ్రతాలు చేయడం మాత్రమే కాకుండా దైవసేవలో నిమగ్నమవడము, ధర్మాన్ని పాటించడము, ఇతరుల పట్ల ప్రేమ, కరుణ చూపించడం అనే లక్షణాలను కలిగి ఉంటుంది. భక్తి అనేది ఒక వ్యక్తికి ఆధ్యాత్మిక అభివృద్ధి సాధించడానికి మార్గము చూపిస్తుంది మరియు ఆత్మను పరిశుద్ధము చేయడము ద్వారా పరమాత్మను పొందడానికి సహాయపడుతుంది.